YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఒకరోజు అదే రోజే మొహరం పండుగ, అదే రోజే గురు పౌర్ణమి. సాయిబాబా గుడి వద్ద భోజనాలు, అన్ని గుళ్ళ వద్ద విపరీతమైన ఉచిత భోజనాలు. అటు తర్వాత పులివెందుల పాత బస్టాండ్ వద్ద ఉన్నటువంటి భవానీ మస్తాన్ పీరు, భవానీ మస్తాన్ పీరు వద్ద కూడా ఉచిత భోజనాలు. ఇంకా కడుపు నింపేందుకు పేదలకు అదే లేదు. ఒకవైపు గురు పూజోత్సవం, మరోవైపు మొహరం. పులివెందుల్లో పేదల కడుపు నింపేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పేదలంతా కూడా భోంచేయడానికి అంతా సమాయత్తం అయ్యారు. అందరూ కూడా భక్తులే. మొహరం పండుగ రోజు ఆ భక్తులు, సాయిబాబా భక్తులు ఇరువురు కూడా ఆనందంగా ఆహ్లాదంగా భోజనాల కోసం వచ్చారు. కేవలం భోజనాలు తింటూ ఉన్నారు అంటే అది స్వామి ప్రసాదం అన్న విధంగా భావిస్తూ ఉన్నారు. స్వామి ప్రసాదం విషయంలో కొంత పద్ధతులు పాడు ఉంటాయి. కానీ ధనికులు వస్తూ ఉన్నారు, పేదలు వస్తూ ఉన్నారు, మధ్యతరగతి కుటుంబీకులు వస్తూ ఉన్నారు. తేడా లేదు. స్వామి ప్రసాదం మొహరం పండగకు, అటు తర్వాత గురు పౌర్ణమి పండగకు చూడండి ఈ వీడియోలో ఇలా.